శ్రీ శ్రీ పరమహంస యోగానంద గారి మానవుడి నిత్యాన్వేషణ, రోజువారీ జీవితంలో భగవంతుణ్ణి అనుభవంలోకి తెచ్చుకోవడం మీద ప్రసంగాల వ్యాసాల కూర్పులోని ఎనిమిదవ ఉపన్యాసం, ఆత్మవిశ్లేషణ, జీవితంపై పట్టు సాధించటానికి ఉపాయం. ఈ ఉపన్యాసంలోని రెండవ భాగం ఇప్పుడు మనం వినబోతున్నాం. మీ మానసిక దృక్పథాన్ని మార్చుకోండి. ఏది ఏమైనా శరీరాన్ని పూర్తిగా అలక్ష్యం చేయడం అనేది తెలివైన పని కాదని మీరు మనస్సులో పెట్టుకోవాలి. తప్పుడు ఆహారం కంటే సరైన ఆహారం తీసుకోవడానికే ప్రాధాన్యం ఇవ్వాలి. మిమ్మల్ని అశాంతికి గురి చేసే వాళ్ళ మధ్య మీరు తప్పనిసరిగా జీవించాల్సి ఉంటే అప్పుడప్పుడు మీ పరిసరాలను మార్చండి. అంతకంటే మంచిది మీరు మీ మానసిక పరిసరాన్ని మార్చడం. అందువల్ల మీరు ఇతరులు చేసే పనుల వల్ల ఇబ్బంది పడరు. మిమ్మల్ని మీరు మార్చుకోండి. అప్పుడు మీరు ఎక్కడైనా శాంతి ఆనందాలలో జీవిస్తారు. చాలా వరకు ఈ ప్రపంచం పిచ్చాసుపత్రి వంటిది. కొంతమంది జబ్బు అసూయ. ఇతరులు కోపంతోనూ ద్వేషంతోనూ కామంతోనూ వాళ్ళ అలవాట్లకు ఉద్రేకాలకు వాళ్ళు బలిపశువులు. కానీ మీరు మీ ఇంటిని శాంతి నివాసంగా చేయవచ్చు. మిమ్మల్ని మీరు విశ్లేషించుకోండి. మీ ఉద్రేకాలన్నీ మీ శరీరంలోనూ మనస్సులోనూ ప్రతిబింబిస్తాయి. అసూయ, భయం మీ ముఖం పాలిపోయేందుకు కారణమైతే ప్రేమ దాన్ని వెలిగిపోయేలా చేస్తుంది. శాంతంగా ఉండటం నేర్చుకోండి. అప్పుడు మీరు ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటారు. కాబట్టి గుర్తుంచుకోండి, ఏ విధమైన అహం మీకు ఉన్నప్పటికీ, ఏ విధమైన వ్యక్తిత్వాన్ని మీరు బహిర్గతం చేయడానికి ప్రయత్నిస్తున్నప్పటికీ, మీ నిజమైన స్వభావాన్ని విశ్లేషించుకోవడానికి ప్రయత్నం చేసి మీ అత్యుత్తమమైన లక్షణాలను వృద్ధి చేసుకోవాలి. ఒక వ్యక్తికి నీతిమంతుడననే అహం, లేదా దేశాభిమానం అనే అహం, లేదా వ్యాపారవేత్తననే అహం, ఇంకా అనేక రకాలుగా ఉండవచ్చు. నీతిమంతంగా ఉండడమే మీ ఆదర్శం అయితే నిజాయితీగా జీవించండి. మీ మంచితనాన్ని అందరికీ వ్యక్తం చేయండి. అది నిజమైన నైతికత. బలహీనమైన వాళ్ళ మీద వెంటనే తీర్పు ఇవ్వడం అన్నది తాను సద్వర్తనుణ్ణి అనుకునే వాళ్ళ గర్వాన్ని చూపుతుంది. నిజమైన నీతివర్తనంలో అజ్ఞానంతో తప్పు పనులు చేసిన ఇతరుల పట్ల కరుణ కలిసి ఉంటుంది. ప్రాపంచికమైన అహంభావం ఉన్నవారు ఇతరుల కంటే ఎంతో ఎక్కువగా అనవసరంగా బాధపడతారు. అలాంటి వ్యక్తులు మనోనిగ్రహం అలవర్చుకోవాలి. లేకపోతే వాళ్ళు పనిచేస్తున్న యంత్రాల్లా ఉంటారు. వాళ్ళు రోజుకు ఇన్నిసార్లు పొగ తాగాలి. వాళ్ళు తప్పనిసరిగా కొన్ని రకాలైన ప్రత్యేకమైన ఆహారం తినాలి. భోజనం చేయకపోతే వాళ్ళకి ఎప్పుడూ తలనొప్పి వస్తుంది. ఒక ప్రత్యేక రకమైన మంచం మీద మాత్రమే వాళ్ళు నిద్రపోగలరు. తుచ్చమైన భౌతిక సౌకర్యాలను ఉపయోగించుకోవడం మంచిదే, కానీ ఎప్పుడూ వాటికి బందీలు కాకండి. మీరు మేధావంతుల, భౌతికవాదుల మధ్య కోవలోకి చెందినవారనుకోండి, అది మేలైనది. కానీ మీరు మేధాపరంగాను, భౌతికంగాను, ఆధ్యాత్మికంగాను ఒక సంతులనాన్ని పెంపొందించుకొని పాటించకపోతే మీరు సంతోషంగా ఉండలేరు. మీ ఆధ్యాత్మిక అంతర్జ్ఞానం జీవితాన్ని ఎలా నియంత్రించాలో మీకు చెబుతుంది. దాంతో మీ జీవితం మీ మీద పెత్తనం చేయకుండా ఉంటుంది. మీ భౌతికమైన అహం మీ వివేకాన్ని నియంత్రించడానికి అనుమతించడం తెలివి తక్కువ అవుతుంది. దాన్ని మీ చేతన సహజావబోధనం నిర్ణయించాలి. సంతోషానికి నియమాలు: నిరాడంబర జీవనం, ఉన్నతమైన ఆలోచన విధానం. నిరాడంబర జీవనం, ఉన్నతమైన ఆలోచన విధానం మీ లక్ష్యం కావాలి. ధ్యానం ద్వారా మీ చేతనను నిత్య స్థితి అంటే ఎప్పుడూ ఉండే స్థితి, నిత్య చేతన, నిత్య నూతన ఆనందరూపుడైన సచ్చిదానంద భగవంతుడితో అనుసంధానం చేసుకుని సంతోషానికి కావలసిన అన్ని నిబంధనలను పూర్తి చేయడం నేర్చుకోండి. మీ సంతోషం అనేది ఏ విధమైన బయటి ప్రభావాలతో ముడిపడి ఉండకూడదు. మీ చుట్టుపక్కలున్న పరిస్థితులు ఏవైనా వాటి వల్ల మీ మనశ్శాంతి ప్రభావితం కానీయకండి. మిమ్మల్ని మీరు విశ్లేషించుకోండి. ఏ విధంగా మీరుండాలో, ఏ విధంగా మీరు ఉండాలని మీరు కోరుతారో ఆ విధంగా తయారవ్వండి.
ప్రజలు నిజమైన మనోనిగ్రహం ఎన్నడూ నేర్చుకోరు. తమ అత్యున్నత సంక్షేమానికి హాని కలిగించే పనులు చేసి తమను తాము ఆనందంగా ఉంచుకున్నామని అనుకుంటారు. కానీ వాళ్ళు ఆ విధంగా చేయడం లేదు. ఎప్పుడు ఏ పని చేయాలో ఆ పని చేస్తూ, ఎందుకంటే వాటిని మీరు తప్పకుండా చేయాలి కాబట్టి, మీకు హాని కలిగించే పనుల నుంచి మిమ్మల్ని మీరు దూరంగా ఉంచుకోవటం, ఇవి నిజమైన విజయానికి, సంతోషానికి కీలక సూత్రాలు. చాలా పనులతో మీ మనస్సును తీరిక లేకుండా ఉంచకండి. ఆ పనులు చేయడం వల్ల వాటి నుంచి మీరేం పొందుతారో విశ్లేషించండి. అవి నిజంగా ప్రాముఖ్యమున్నవేనా అని చూడండి. సమయాన్ని వృధా చేయకండి. సినిమాలు చూడటం కన్నా ఒక మంచి పుస్తకం చదవటం మీ పురోగతికి ఎంతో దోహదం చేస్తుంది. నేను తరచుగా అంటాను, మీరు ఒక గంట చదివితే మీ ఆధ్యాత్మిక దైనందినిలో రెండు గంటలు రాయండి. మీరు రెండు గంటలు రాస్తే మూడు గంటలు ఆలోచించండి. మీరు మూడు గంటలు ఆలోచిస్తే మొత్తం సమయమంతా ధ్యానం చేయండి. నేను ఎక్కడికి వెళ్ళినా నా ఆత్మశాంతి మీదే నిరంతరం నా మనస్సు ఉంచుతాను. మీరు కూడా మీ దృష్టి అనే ముళ్ళు ఎప్పుడూ ఆధ్యాత్మిక ఆనందం అనే ఉత్తర దిక్కునే సూచిస్తూ ఉండేలాగా ఉంచాలి. అప్పుడు మీ సంతులతను ఎవ్వరూ భగ్నం చేయలేరు. గుర్తుపెట్టుకోండి, మీ ఆరోగ్యంలో, మీ మనశ్శాంతిలో, మీ ఆత్మానందంలో ముందు రోజు కన్నా ఈరోజు మీరు మరింత మెరుగు కాకపోతే మీరు వెనక్కి వెళ్తున్నట్టు. ఎందుకని? మీరు చేసే పనులను తగినంత అదుపులో ఉంచుకోవడం మీరు అభ్యాసం చేయడం లేదు కనుక. మీకు మీరే అలవాట్లను ఏర్పరచుకున్నారు. మీరు వాటిని మార్చగలరు. మీరు తప్పుగా ఆలోచిస్తుంటే మంచి సహవాసం చేస్తానని, చదువుతానని, ధ్యానం చేస్తానని మనస్సులో నిశ్చయించుకోండి. సహవాసంలో మార్పు మీలో చాలా తేడా తీసుకురావచ్చు. మీరు ఇక్కడికి వచ్చినప్పుడు ఈ కొద్ది గంటలలోనే మీ మనస్తత్వం మారుతుంది. పునరుత్తేజం కలిగించే శాంతి మీకు అనుభవం అవుతుంది. మీరు డ్యాన్స్లకని, పార్టీలకని వెళ్ళినప్పుడు మీ మనస్సు తరచుగా చంచలం, అశాంతం, ఉద్రిక్తం అవుతూ ఉంటుంది. ఆ తర్వాత నిశ్చలమైన వాతావరణంలోకి వెళ్తే మీరు తిరిగి శాంతిమంతులవుతారు.
జీవితంలో అన్నింటికన్నా గొప్ప ప్రభావం మీ సంకల్ప శక్తి కన్నా బలమైనది మీరుండే చుట్టుపక్కల పరిసరం. అవసరమైతే దాన్ని మార్చండి. మీరు మానసిక దృఢత్వం సంపాదించే వరకు మంచి పరిసరాల సహాయం మీకు లేకపోతే మీరెన్నటికీ మీరు కావాలనుకున్న విధంగా కాలేరు. మంచిగా మారడానికి మీరు చేసే ప్రయత్నంలో కష్టాలు ఎదురైతే ఆధ్యాత్మిక సహవాసం ఇంకా ఇతరమైన మంచి ప్రేరణనిచ్చే ప్రభావాలు ఆవశ్యకమైనవి. ఆత్మవిశ్లేషణ మిమ్మల్ని మీరు చక్కజేసుకోవడానికి కూడా ఎంతో ముఖ్యమైనది. భయం లేకుండా మిమ్మల్ని మీరు విశ్లేషించుకోగలిగితే ఇతరులు విమర్శనా ధోరణిలో చేసే విశ్లేషణకు జంకకుండా నిలబడగలుగుతారు. ఇతరుల తప్పుల మీదే మనస్సును ఇష్టంగా నిలిపేవారు మానవ రూపంలోని రాబందులు. ఈ ప్రపంచంలో ఇప్పటికే ఎంతో చెడు ఉంది. చెడు అనవద్దు, చెడు ఆలోచించవద్దు, చెడు చేయవద్దు. గులాబీ పువ్వులా ఉండండి. మీ ఆత్మ మంచితనమనే తీయని సుగంధాన్ని అన్ని వైపులకు వ్యాపింపచేయండి. మిమ్మల్ని తమ స్నేహితులని ప్రతి ఒక్కరూ భావించేలా ఉండండి. మీరు అందరికీ సాయం చేస్తారని, ఎవ్వరికీ కీడు చేయరని, మీరు మంచిగా కావాలనుకుంటే మిమ్మల్ని మీరు విశ్లేషించుకోండి. మీలో ఉన్న సుగుణాలను పెంపొందించుకోండి. చెడు అనేది మీ స్వభావంలో ఉందనే ఆలోచనను తీసేయండి. మీ మనస్సులోంచి అది తొలగిపోతుంది. మీ ప్రవర్తనతో, మీ మాటలతో కాదు, మీరు దేవుడి ప్రతిరూపంగా ఉన్నారని అందరూ భావించేలా తయారవ్వండి. వెలుగుకు ప్రాముఖ్యం ఇవ్వండి. చీకటి ఇక ఉండదు. చదవండి, ధ్యానం చేయండి, ఇంకా ఇతరులకు మంచి చేయండి. ఏకాంతం గొప్పతనానికి చెల్లించాల్సిన మూల్యం. ఏకాంతం గొప్పతనానికి చెల్లించాల్సిన మూల్యం. మీలో మీరు ఒక్కరే ఉండండి. గమ్యం లేకుండా జీవితాన్ని గడిపే చాలామందిలా మీరు జీవితాన్ని గడపద్దు. ధ్యానం చేసి మంచి పుస్తకాలు ఎక్కువగా చదవండి. చాలా ప్రేరణాత్మకమైన విషయాలు మనం తెలుసుకోవలసినవి ఉన్నాయి. అయినా మనిషి తన సమయాన్ని మూర్ఖంగా గడుపుతాడు. మహాత్ములు చెప్పిన జ్ఞానం మీద దృష్టి పెట్టి వాటిని ఆచరించకపోతే సంతోషం ఎప్పటికీ రాదు. శాస్త్రాలలోనూ ఇంకా ఇతర మంచి పుస్తకాల్లోనూ వాళ్ళ ఆలోచనలు ఉన్నాయి మీకు సహాయం చేయడానికి.
కాబట్టి ఎప్పటికప్పుడు కొత్త సరదాలను కోరుకుంటూ సమయం వృధా చేయకండి. అప్పుడప్పుడు సినిమాలకు వెళ్తే పర్వాలేదు, కొంచెం సమయం ఇతరులతో గడపటం పర్వాలేదు, కానీ చాలా వరకు విడిగా ఉండండి. మీలో మీరే జీవించండి. సంతోషం అనేది ధ్యానం మీద, పుస్తకాలు చదివి వాటి ద్వారా గొప్ప వ్యక్తుల ఆలోచనలను తెలుసుకోవడం మీద, మీ చుట్టూ దయగల మంచి మనుషులతో ఉండడం మీద ఆధారపడి ఉంటుంది. ఏకాంతాన్ని ఆనందించండి. కానీ మీరు ఇతరులతో కలవాలనుకున్నప్పుడు మీ పూర్తి ప్రేమను, స్నేహాన్ని అందించే విధంగా ఉండండి. మీరు ఆ విధంగా చేసినప్పుడు వాళ్ళు మిమ్మల్ని మర్చిపోలేరు. తమకు ప్రేరణనిచ్చిన వారిని, తమ మనస్సులను భగవంతుడి వైపు మళ్లించిన వాళ్ళని కలిశామని వాళ్ళు మిమ్మల్ని గురించి ఎప్పుడూ గుర్తుపెట్టుకుంటారు. ఎనిమిదో ఉపన్యాసం ఆత్మవిశ్లేషణ, జీవితంపై పట్టు సాధించటానికి ఉపాయం ఇంతటితో పూర్తయింది.